Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే అద్దరిపోయే శుభవార్త వచ్చిందండి. మహిళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నారు. ఇక ఇక నుండి మహిళలకు ఉచిత మస్ బస్సు జర్నీ. మరి ఉచితంగా బస్సు జర్నీ కావాలి అంటే ఏవైనా ప్రూఫ్ ఇవ్వాల్సి ఉంటుందా, అది ఎప్పటి నుండి అమల్లోకి రాబోతుందా అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. విత్ ప్రూఫ్తో కూడా నేను చూపిస్తాను. ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ముందుగా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతున్నారు. ఇక హెడ్లైన్స్లో కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించే కల్పించేందుకు మనకు జగన్ సర్కారు అయితే సన్నాహాలు చేస్తుంది, ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ సంక్రాంతి నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని భావిస్తుంది. కాగా ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కూడా ఈ హామీ ఎంతో కొంత ఉపయోగపడింది అని భావిస్తూ ఉంది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇదిలా ఉండ ఉదా భావించడానికి కూడా ఉదాహరణ తెలుపుతూ ఉంది. ఇక మరోవైపు తాము అధికారంలోనికి వస్తే ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చంద్రబాబు నాయుడు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క బస్సు పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఆ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వచ్చిన వీడియో. ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు గనక ఉచిత బస్సు ప్రయాణం కావాలా లేదా ఇప్పటికే వచ్చే పథకాలు అమలు చేస్తే చాలా, ఈ కొత్త పథకం కూడా అమలు కావాలా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.